హాయ్ ఫ్రెండ్స్, మీకోసం నేను టేస్టీ టేస్టీ మిర్చి బజ్జీ చేస్తున్నానండి. ఫుల్ టైం ఫేవరెట్ స్నాక్ అనొచ్చు, ఆల్ టైం కాదు, ఫుల్ టైము. నాకైతే మిర్చి బజ్జీ అయితే చాలా ఇష్టం అండి. ఆ ఇష్టంతో మా అబ్బాయి పేరు కూడా పెట్ నేము బజ్జీ అని పెట్టుకున్నాను. అంత ఇష్టం అన్నమాట బజ్జీలంటే. ఇప్పుడు ఆ బజ్జీల్ని మీకోసం ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. మీరు ట్రై చేయండి. చూడండి, పక్కన పిలకల్లాగా వచ్చాయి. ఇంకా కొంతమంది గ్లాస్లో వేసుకొని పిండి చేస్తారు, నేను నార్మల్గానే వేసాను, అందుకే పక్కన పిండి అలా వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి. మిగిలిన పిండితోటి కరివేపాకు వేసి పకోడీ చేశాను, బాగా వచ్చింది. ఇది కూడా ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దాము. ఇదిగోండి, పచ్చిమిర్చి, శనగపిండి, సోడా ఉప్పు, ఉప్పు ఉంటే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతాయి మనకి ఇంగ్రీడియంట్స్. సాల్ట్ కూడా. ఇదిగోండి, శనగపిండి మీరు మీ క్వాంటిటీ ఎంతైనా పర్వాలేదు, నేనైతే కరెక్ట్ కొలత ఏం చెప్పట్లేదు. మీరు కరెక్ట్ ఎంత చేసుకుంటారో మీరు తినేదాన్ని బట్టి పిండి తీసుకోండి. ఒక కప్ అనుకోండి, ఒక 1 స్పూన్ అంత సోడా ఉప్పు సరిపోతుంది. మనకి బయట తిన్న ఫ్లేవరు టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా సోడా ఉప్పు వేస్తే ఈవెన్గా వస్తుంది, సూపర్గా పొంగుతాయి అన్నమాట, అంత బాగుంటాయి. సాల్ట్ కూడా తగినంత వేసేసుకోండి, 1 స్పూన్ అంత సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని వాటర్ కూడా వేసుకొని చక్కగా నేను చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు నీట్గా మిక్స్ చేసుకోండి. నేను చూపించిన కన్సిస్టెన్సీ ఉంటే మన బజ్జీ బాగా వస్తుందన్నమాట. అది కూడా పిండిని ఎక్కువసేపు కలపాలి. ఆ కలిపేటప్పుడు కూడా మనం వేసిన ఉప్పు, సోడా ఉప్పు కూడా చక్కగా మిక్స్ అయ్యి ఇంకా బాగా పొంగుతాయి అన్నమాట బజ్జీలు. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది బజ్జీలకి, బాగుంటుంది. ఇంకా ఎక్కువ లూజ్ అవ్వద్దు, లూజ్ చేసుకోవద్దు. ఒకవేళ లూజ్ అయితే కొద్దిగా పిండి వేసుకొని కలుపుకోండి, కరెక్ట్గా ఉంటుంది. ఇది వామ్ అన్నమాట. వాములో నేను 1 స్పూన్ అంత సాల్ట్ వేసి వాముని మిక్సీ పట్టాను ముందే, పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. సాల్ట్ వేస్తే మనం బజ్జీ తినేటప్పుడు సాల్టీగా బాగుంటుంది లోపల వాము పెడితే. స్పైస్ లేని పచ్చిమిర్చి తీసుకోండి, స్పైస్ తినని వాళ్ళు. తినే వాళ్ళైతే స్పైస్ ఉన్నా పర్వాలేదు, సూపర్గా ఉంటాయి. ఇంకా ఇలా మధ్యలోకి చీల్చుకొని ఆ మధ్యలో వాము ఉప్పు కలిపిన మిశ్రమాన్ని పెట్టేసుకొని అన్ని పచ్చిమిర్చిని రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. మన శనగపిండిని ఒక 2 అవర్స్ కానీ రెస్ట్ ఇచ్చామంటే మన బజ్జీలు సూపర్గా వస్తాయి. కలిపిన తర్వాత ఒక 2 అవర్స్ రెస్ట్ ఇవ్వండి, ఆ తర్వాత వేసుకోండి బజ్జీలు. సూపర్గా రాకపోతే అప్పుడు నాకు చెప్పండి కామెంట్స్లో. ఇంకా ఆయిల్ అయితే హీట్కి పెట్టాను, హీట్ అయిపోయింది, చెక్ చేశాను కదా ముందే వేసి. ఇదిగోండి నేను చేత్తోనే వేసుకుంటున్నాను. ఈ మధ్య చాలామంది ఒక గ్లాస్లో పిండి వేసి ఇలా వేసుకుంటున్నారు బజ్జీలు. అలా కూడా ఒకసారి ట్రై చేద్దాము. ముందు నా స్టైల్లో ఇలా ట్రై చేసేస్తున్నాను. ఇంకా ఫ్లేమ్ అనుకో కాగేంత వరకు హైలో పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇలా అన్నీ ఒకేసారి వేసుకొని చక్కగా స్పూన్తో తిప్పుకుంటున్నాను. ముందుగా మనం జాలి గరిటె పెట్టామంటే ఇవన్నీ పిండి ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మాత్రమే టర్న్ చేయండి. ఎందుకంటే పిండి కరెక్ట్గా కాస్త దానికి పట్టుకుంటుంది. ఆయిల్లో వేసిన వెంటనే తిప్పకండి, కదిలించకుండా ఒక 5 మినిట్స్కి ఇలా టర్న్ చేసామంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఈవెన్గా ఫ్రై చేసేసుకోండి, అప్పుడు లోపల నుంచి బాగా కుక్ అవుతాయి. మనం హైలో పెట్టామంటే మాడిపోతుంది, పైన బాగా కలర్ వచ్చేసి లోపల మాత్రం పచ్చి పచ్చిగానే ఉంటుంది పిండి. ఏ రెసిపీ అయినా డీప్ ఫ్రై చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి బాగా వస్తాయి ఏ రెసిపీ అయినా సరే. మన బజ్జీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి మన స్పైసీ స్పైసీ మిర్చి బజ్జీ సూపర్గా రెడీ అయిపోయింది. చూడండి, టెక్స్చర్ చూస్తే మీకు నోరూరుతుంది కదా. త్వరగా చేసుకొని తినండి. అందులో ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి. మనకి వర్షాలు పడ్డా ఎండలు ఉన్నా ఈ బజ్జీ రెసిపీ అయితే ఎనీ టైం చేసుకొని తింటాము, తినగలిగేలాగా ఇష్టపడతాం. కాబట్టి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా బజ్జీ అయితే సూపర్గా ఉంది, ట్రై చేయండి. మిగిలిన పిండితో ఇలా పకోడీ చేశాను, అది కూడా ట్రై చేయండి, బాగా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, నా వీడియో నచ్చితే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా?